ఆ ప్రవాసుడి వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు ఫింగర్ వేసి ఇంటికి పంపించింటే సరిపోతుంది. కొడు పైన ఉన్న దేవుడు ఒప్పుకోడు అనమాట. ఏ మనిషినైనా చంపే హక్కు ఏ మనిషికి లేదు. అది కువైట్కైనా లేదు, ఇండియా వనికైనా లేదు. Hi guys, welcome to Kuwait YouTube Telugu channel. ఇకపోతే Kuwait లో ఎక్కువగా జరుగుతున్నది ఈ మధ్య కాలంలో ఎక్కువగా క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఉన్న భారతీయులు జాగ్రత్తగా అయితే ఉండాలి. అదేవిధంగా వాళ్ళకు ఫ్లైట్ టికెట్లు రేట్లు ఎక్కువ ఉన్నాయి, కొద్దిగా చూసుకొని ఎనిమిదో తేదీ తొమ్మిదో తేదీ అయితే తక్కువ ఉన్నాయి.
ఇండియా వెళ్ళే
జనవరి ఎనిమిది తొమ్మిది. ఇప్పుడు రేపు మన్నాడు ఐదో తేదీ ఆరో తేదీ అయితే కొద్దిగా రేట్లు ఎక్కువ ఉన్నాయి.
హైదరాబాద్కి అయితే నలభై దినార్లు ఉన్నది ఇండిగో ఫ్లైట్.
ఒకసారి అది చెక్ చేయండి. అదేవిధంగా మనము వాషింగ్ మిషన్లో ఒక Kuwait పిల్లవాడిని వేసి చంపేసింది కదా ఒక పని మనిషి. ఇలా ఎందుకు చేసిందంటే ఆ యజమాని ఆ పని మనిషిని ఎక్కువగా హింసించాడు అని ఆమె అయితే పోలీసులతో చెప్పింది. అందుకే దానికి బదులుగా ప్రతీకార చర్యగా నేను ఈ విధంగా ఆ పిల్లవాడిని వాషింగ్ మిషన్లో వేసి ఇది చేశానని చెప్పేసి ఆవిడైతే తప్పును ఒప్పుకునింది. ఆ పని మనిషి ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి అని Kuwait ప్రజలు అలాగే Kuwait లో ఉన్న సమాజం సమాజం మొత్తము ఆ విధంగా అయితే తొందరగా శిక్షించాలైతే కొలు కోరుతున్నారు అనమాట. ఎవరైనా తప్పు చేస్తే తప్పే అనమాట. చిన్న పిల్లవాడిని చంపడం ఆమె చేసింది కూడా చాలా పెద్ద తప్పు. ఎందుకంటే ఏదన్నా ఉంటే పెద్దవాళ్ళతోనే ఏదన్నా మాట్లాడాలా కొట్లాడాలా కానీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కొట్లాడుకున్నప్పుడు పెద్దవాళ్ళ వరకే ఉండాలి కానీ చిన్నపిల్లలను చంపడం అనేది అది మనిషి చేసే లక్షణం కాదు, అది జంతువులు చేసే లక్షణము. ఇకపోతే ఇంకో విషయము, గత గత నెల ఎవరైతే సుండుపల్లికి చెందిన వీరాంజనేయులను ఒక కువైటీ హత్య చేశాడు కదా, మతి సీమితం లేదు ఆ కువైటీకి హత్య చేశాడు. ఇది కూడా తప్పే అనమాట. ఎందుకంటే ఇక్కడ Kuwait లో ప్రవాసులకు అన్యాయం జరిగిన బాధ అనిపిస్తుంది, కువైటులకు అన్యాయం జరిగిన బాధ అనిపిస్తుంది. దీనికి ఆ ప్రవాసుడిని ఆ వ్యక్తి అనేది ఆ ప్రవాసుడి వల్ల ఇబ్బంది పడుతున్నప్పుడు ఫింగర్ వేసి ఇంటికి పంపించింటే సరిపోతుంది. చంపడం అనేది కరెక్ట్ కాదు. ఏదన్నా ఒక ఇంట్లో పనిచేసే డ్రైవర్ కావచ్చు, పని మనిషి కావచ్చు, ఆ కువైట్కి ఇబ్బంది పెడుతున్నాడు, ఆ కువైట్కి సతాయిస్తున్నాడు, మనము ఫింగర్ వేసి ఇంటికి పంపిస్తే సరిపోతుంది. అంతేగాని వారిని చంపడము, చట్టాన్ని మన చేతిలోకి తీసుకోవడం, అది ప్రవాసుడైనా చేసే తప్పే, Kuwait అయినా చేసే తప్పే, ఇద్దరిదే తప్పే అనమాట. ప్రవాసులదైనా తప్పే వస్తుంది, కువైట్దైనా తప్పే వస్తుంది. అల్లా ఒప్పుకోడు, పైన ఉన్న దేవుడు ఒప్పుకోడు అనమాట. ఏ మనిషినైనా చంపే హక్కు, సాటి మనిషిని చంపే హక్కు ఏ మనిషికి లేదు. అది కువైట్కైనా లేదు, ఇండియా వానికైనా లేదు, పాకిస్తాన్ వానికైనా లేదు, శ్రీలంక వానికైనా లేదు. మనిషిని మనిషి చంపడం అనేది ఎవరికి హక్కు లేదు, ఇది తెలుసుకోవాలి. అన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్న ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో చాలా వస్తుంటాయి.